పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము జంట గ్రహాల యొక్క కలయిక అంటే రవి గురుగ్రహాలు మీ జన్మ లగ్నానికి దశమ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. దశమ స్థానం అంటే వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించినటువంటి స్థానం, కర్మస్థానం అంటారు. అంటే మనం ఎలాంటి కర్మలు చేస్తాము, ఎలాంటి పనులు చేస్తాము, దానివల్ల మనకు ఎటువంటి ఫలితం కలుగుతుందనే తెలుస్తుంది. దశమ స్థానంలో రవి గురుగ్రహాల యొక్క కలయిక కనుక ఉంటే ఆ వ్యక్తులు న్యాయవాద వృత్తిలో బ్రహ్మాండంగా రాణిస్తారు. అంటే లాయర్లుగా చాలా గొప్పగా రాణిస్తారు. దశమ స్థానంలో రవి గురుగ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగపరమైనటువంటి విషయాలలో చాలా చాలా బాగుంటుంది. వారి జీవనమంతా కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా స్మూత్గా ముందుకు వెళ్తూ ఉంటుంది. చేసేటటువంటి పనులలో ఆటంకాలు అనేటటువంటివి లేకుండా నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు అనేటటువంటి వారికి కలుగుతాయి. తరువాత పదవ స్థానంలో ఈ గురు రవిగ్రహాలు కనుక కలిసి ఉంటే వారి యొక్క కుటుంబ జీవనం చాలా చాలా బాగుంటుంది. కుటుంబం అనుకూలంగా మారుతుంది, సుఖ జీవనాన్ని పొందుతారు. పదవ స్థానం పదవ స్థానంలో రవి గురుగ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు వీళ్ళు ఎక్కువగా ఉద్యోగం చేయటం కన్నా కూడా వ్యాపారము చేయటానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వీళ్ళకి బాసిజం నచ్చదు. ఒకరి దగ్గర పని చేయాలి, వారి దగ్గర జీతం తీసుకోవాలి, ఇట్లాంటి భావాలు వీరికి నచ్చవు. ఇట్లాంటి భావాలు నచ్చకపోవటం వలన స్వయంగా డెవలప్ కావటం కోసం ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలలో కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. ప్రధానంగా దశమ స్థానంలో గురుడి యొక్క ప్రభావం రవితో కనుక కలిసి ఉన్నట్లయితే అపారమైనటువంటి ధనయోగాన్ని కూడా పొందుతారు. విశేషమైనటువంటి ప్రజాదరణ కూడా పొందుతారు. ప్రధానంగా చెప్పాలంటే పాలిటిక్స్లో కూడా బాగా రాణిస్తారు. రాజకీయాలలో కూడా బ్రహ్మాండంగా రాణించేటటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. అలానే ఈ దశమ స్థానంలో రవి మరియు గురుడు రెండు గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు వీరికి ప్రభుత్వ వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాలు, అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ చేయడం కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ వర్క్స్ చేయటం కానీ, లేదా గవర్నమెంట్ ఉద్యోగాలు చేయటం కానీ ఇటువంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు.
రవి గురు గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు వీరు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ మొదలైనటువంటి వాటిలో కూడా కీలకమైనటువంటి పదవుల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఈ రకమైనటువంటి కాంబినేషన్ వృత్తిపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. తద్వారా గొప్ప ఫలితాన్ని కూడా ఇక్కడ ఈ వీరు పొందగలుగుతారు. ఇవి పదవ స్థానంలో రవి గురుగ్రహాలు కలిసి ఉంటే కలిగేటటువంటి ఫలితాలు. శుభం.